నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ద్వాదశ రాసుల వారికి ఈ నెల మొత్తం ఎలా ఉండబోతుంది, వారి ఆ రాసుల వారికి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలానే వాటికి పరిహారాలు ఏమున్నాయి అనే విషయాల్ని మనకి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు త్రికాల భైరవ స్వామి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు. గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ నెలంతా కూడా ఎలా ఉండబోతోంది?
అమ్మా, వృశ్చిక రాశి వారికి జూలై మాసంలో కనుక మనం వారిని పరిశీలిస్తే, అంటే వారి గ్రహస్థితుల్ని మనం పరిశీలిస్తే కనుక 8వ ఇంట రాహు ఉన్నాడమ్మా. అందువల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఎక్కువగా శత్రువులు ఎక్కువగా అయిపోతారమ్మా. అంటే ఈ మాసంలో కానీ ఈ సంవత్సరంలో కానీ, అంటే మనం ఏం చేయాలంటే చాలా ఓర్పుగా, సహనంతో, వివేకంతో, శాంతంతో ఏ పని నిర్వహించినా కూడా చేసుకుంటూ రావాలమ్మా. అంటే మీకు తెలియకుండానే మీకు శత్రువులు ఏర్పడతారమ్మా. అంతర్గత శత్రువులు ఏర్పడతారు, బహిర్గత శత్రువులు ఏర్పడతారు. అందువల్ల వృశ్చిక రాశి వారు తగిన నిర్ణయాలు సావకాశంగా తీసుకుని మీ జీవనాన్ని కొనసాగించాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నానమ్మా. అలాగే విద్యార్థులకి రాహుస్థానం బాగోలేదు, అందువల్ల ఏకాగ్రత తప్పేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు గమనించి రాహుకి అంటే ప్రతి శుక్రవారము కూడా విద్యార్థుల తల్లిదండ్రులు, తల్లి చేస్తే చాలా మంచిదమ్మా. విద్యార్థులు తల్లిగారు శుక్రవారం కానీ మంగళవారం కానీ రాహుకాలాలు గమనించి చక్కగా మీకు దగ్గరగా ఉన్నటువంటి దేవీ ఆలయాలకు వెళ్ళి ఆ యొక్క నిమ్మ డొప్పల్ని, అంటే నిమ్మ డొప్పల్లో దీపారాధనలు చేస్తే విద్యార్థులకు రాహుదోషం పోయి విద్యలో వారు అభివృద్ధి చెందుతారని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదమ్మా. శుభమస్తు.
గురువుగారు, మరి ఈ వృశ్చిక రాశి వారు ఎలాంటి పరిహారం చేస్తే వీరికి మంచిది అంటారు?
అమ్మా, ఈ సంవత్సరం కానీ ఈ మాసం కానీ వృశ్చిక రాశి వారు చేయవలసినటువంటి పరిహారాన్ని చెప్తున్నానమ్మా. నల్ల కంబళీలు ఉంటాయమ్మా. అంటే నల్ల కంబళీలు 3 కానీ, అలాగే నల్ల గొడుగులు 3 కానీ, వారి ఆర్థిక స్తోమతని బట్టి ఎక్కడైనా అనాథలు ఉంటారమ్మా. అంటే మనం వెళ్తూ ఉంటాం మార్గ మధ్యలో ఎక్కడో అక్కడ చలికి అలమటించిపోతూ ఉంటారమ్మా. అటువంటి వారికి స్వయంగా ఈ యొక్క రాశివారు అక్కడికి వెళ్ళి కంబళీలు స్వయంగా వారికి కప్పడం, అలాగే ఛత్రం అంటే నల్ల గొడుగులు దానం ఇవ్వడం, ఇలా చేయడం వల్ల ఈ యొక్క రాహు యొక్క ప్రభావం నివారణ అవుతుందమ్మా. అలాగే గ్రహ స్థితి దోషాలన్నీ కూడా నివారణ అవుతాయమ్మా. శుభమస్తు.
గురుగారు, మరి వృశ్చిక రాశి వారు ఏ దైవాన్ని ఆరాధించాలి, అలానే ఏ మంత్రాన్ని జపించాలి?
అమ్మా, వృశ్చిక రాశి వారు ఈ సంవత్సర కాలమంతా కూడా ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాతు అంటుందమ్మా శాస్త్రం. వృశ్చిక రాశి వారు మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క రాహు యొక్క ప్రభావాన్ని తగ్గించుకుంటారమ్మా. అందువల్ల వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వారికి సావకాశం ఉన్నప్పుడల్లా ప్రత్యేకంగా మురుగన్ అంటారమ్మా. ఆ మురుగన్ ఆలయానికి వెళ్ళి ప్రతి మంగళవారం కూడా దైవ దర్శనం చేసుకుని 5 కొబ్బరికాయలు పూర్ణ ఫలాలను అక్కడ సమర్పించి వస్తే వారికి యోగప్రదంగా ఉంటుందమ్మా. శుభమస్తు.
గురువుగారు, మరి వృశ్చిక రాశి వారు ఏ దైవిక వస్తువుని ధరిస్తే వీరికంతా కూడా శుభం కలుగుతుంది అంటారు?
అమ్మా, వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అదృష్టం కలగాలంటే, అంటే మనకి ఎంత కష్టపడినా కూడా మనిషికి అదృష్టం కావాలమ్మా. అటువంటి అదృష్టాన్ని ప్రసాదించేటటువంటి ఈ లక్కీ గణేష్ అంటారమ్మా. అంటే అదృష్ట గణపతి అని చెప్పి తెలుగులో దీనికి పేరమ్మా. త్రికాల భైరవ ఆశ్రమం నందలి, మా ఆశ్రమం నందలి ఈ యొక్క లక్కీ గణేష్కి అదృష్టాన్ని వరప్రసాద రూపంలో దారాదత్తం చేసి మీ గురించి సిద్ధంగా ఉంచాము. అందువల్ల గమనించి ఈ వరప్రసాదాన్ని మీరు పొంది ఒక రాగి పళ్ళెంలో పసుపు వేసి మేము చెప్పినటువంటి నియమాలు పాటిస్తూ క్రమం తప్పకుండా లక్కీ గణేష్ని కనుక మీరు పూజించగలిగితే ఈ సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టదాయకంగా ఉండి గ్రహ బాధలు గ్రహపీడలు అన్నీ కూడా నివారణ అవుతాయమ్మా. శుభమస్తు.
గురుగారు ధన్యవాదాలు. గురుగారు చూశారు కదండి, గురువుగారు చెప్పిన ఏదైతే దైవిక వస్తువు ఉందో దాన్ని పొందాలి అనుకున్న వారు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీరు ఆ వస్తువుని పొందొచ్చు. ధన్యవాదాలు.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.